టైం ఉండదా?
టైం అంటే ఏముండదు.
ఎందుకు ఉండదండి మరి? మీరు ఎక్సెస్ ఫుడ్ అయినప్పుడు ఏదైతే మీది ఈ బ్లాడర్ కంప్లీట్ ఫుల్ అయిందో, ఈ తెమడంతా కట్టి ఉన్నప్పుడు ఒక రకమైన చిన్న మంట నొప్పి సెన్సేషన్ కింద వస్తుంది.
అది అట్లే కాదు, నా కడుపులో ఎట్లా వస్తుందంటే, కడుపులో ఎక్కడ సపోజ్ నేను మొన్న ఏం చేశానంటే బయట బజ్జీలు తిన్నాను. అది తిన్న తర్వాత ఏదో స్వీట్ తిని ఇంకా అన్నం తినే వైపు వచ్చేసరికి కడుపులో ఏదో కొంచెం జస్ట్ ఒక 10 days before కారణాల వల్ల గొంతు
ఎన్ని రోజుల క్రితం అండి ఇది? వాంతి అయినప్పుడు మోషన్ సెన్సేషన్ వస్తుందండి? లేదు.
మోషన్ కాకపోతే ఆ వాంతి అయినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ గొంతు బాగా రాసినట్టు మంటగా వచ్చేసి బ్లడ్ చారికలాగా పడుతుంది.
చెప్పండి.
బ్లడ్ పూర్తిగా పడదు, చారికలాగా చీర జీర అట్లా పడతా ఉందన్నమాట.
అదే అదే ఒక చీర జీర. అది అంటే బాగా మనం గమనిస్తేనే కానీ ఇది ఉండదు. అప్పుడు మంట ఏమైనా వస్తుందండి?
గొంతు మంట అంతే, కడుపులో మంట ఏం లేదు.
అదే అప్పుడు గొంతు మంట వస్తుందా?
గొంతు మంట వస్తుంది, గొంతు మంట వస్తుంది. అది వాంతి అయినప్పుడు చివరిలో ఇంకా చారలాగా 2-3 డ్రాపులాగా పడతా ఉంది. ఇట్లా ఉమ్ము వస్తున్నాం కదా,
నేను ఇందాక చెప్పింది వేరే.
నమస్తే అండి, కూర్చోండి. కరెంట్ పోయిందండి ఇప్పుడే.
ఆ చారు వస్తుందండి. అది ఇప్పటి నుంచి కాదు, నేను గత సంవత్సరం ముందు నుంచి కూడా అబ్జర్వ్ చేశాక అంత నెగ్లెక్ట్ చేశాను.
మీరు ఎందుకు నెగ్లెక్ట్ చేశారు మరి అటువంటిది?
అది పెద్ద గుర్తించే అంత రావటం బ్లడ్. మళ్ళీ ఒక చారు వస్తుంది, అది గొంతులో ఏదన్నా మంట వల్ల ఏదైనా వస్తున్నారు, అది ఇక్కడ ఏదన్నా ఏందనేది అర్థం కాలేదు. ఇక్కడి నుంచే మంట వస్తుంది. మళ్ళీ ఇదంతా వాంతి అయిపోయినాక ఇదంతా బాగానే ఉంది. ఏదో వాంతి రాకుండా బిల్లు వేసుకుంటాను, సపోజ్
ఏం వేసుకుంటారు? ఎవామినా?
ప్యాంటాసిన్ గ్యాస్ స్టవ్ బిల్ ఒకటి వేసుకుంటాను.
ఏదండి?
గ్యాస్ స్టవ్ బిల్ ఉంది కదా, అదొకటి అది వేస్తాను.
pantoprazole 40 వేస్తారు
అది కొంచెం క్లియర్ చేసింది.
పొద్దున్నే పరగడుపున వేసుకుంటారు.
పొద్దున్న పరగడుపున వేసుకుంటాను, అదే ఆ రోజు అంతా క్లియర్ చేసింది.
అది రెమెడీ కాదుగా.
ఉంది కాదు. తర్వాత వాంతి రాకుండా ఒక చిన్న బిల్ల ఉంటుంది సపరేట్ చేది ఒకటి పెట్టుకుంటే అది కరెక్ట్ కాదు, టెంపరీ సొల్యూషన్.
అది కూడా కరెక్ట్ కాదండి. ముందుది ఒక రకంగా కరెక్టే కానీ కొంచెం రెండోది మాత్రం అస్సలు కాదండి. ఎందుకంటే ఫ్లమ్ అంతా చేరిపోయింది అనుకోండి, రేపు పొద్దున్న ఊపిరితిత్తుల్లో జమ అయిపోతే,
ఫోటో పంపిస్తాను.
ఊపిరితిత్తులలో జమ అయింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? మీ ఏజ్ ఎంత అప్పుడు?
నా ఏజ్ 36.
మరి 36. ఇంత చిన్న ఏజ్లోనే మీరు ఎలాగనుకుంటే ఎలాగ మరి? దీనికి సరైనటువంటిది కొంచెం మీరు ఇది చేయాలి. ఒకసారి షర్ట్ ఇప్పుతారా? నేను నొక్కిన దగ్గర మీరు చెప్పండి ఎక్కడుందో నొప్పి. నేను నొక్కిన దగ్గర ఎక్కడైనా ఉందా మీకు?
డాడీ.
మాట్లాడితే మాకు.
హ్మ్. హ్మ్.
మీకు ఆకలి బాగానే వేస్తుందా?
ఆ! ఆకలేస్తుంది టైంకి.
తిన్నది అరుగుద్దా?
ఆ!
ఫ్రీ మోషన్ పోతుందా?
ఆ! అయన్నీ బానే ఉంటుంది. కాకపోతే ఏదన్నా బయట ఫుడ్ ఆ!
నిద్ర పడుతుందండి?
నిద్ర పట్టిద్దండి. నేను
బయటిదంటే ఇప్పుడు మీకు కొంతకాలం అంటే దాదాపు ఒక 2 సంవత్సరాలు లెక్కేసుకోండి, సంవత్సరం పై వరకు కూడా నూనెలో దేవింది ఏది కూడా మీరు తినడానికి వీలు లేదు.
రెండోసారి ఇది చేశాను.
రెండోసారి కానివ్వండి, మొదటిసారి కానివ్వండి, మొదటిసారి అయినా సరే ఇప్పుడు దోశ వేసారనుకోండి, ఓ చెంచా నూనె వేసి షర్ట్ వేసుకోండి.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకంటే ఇదంతా స్టెయిన్ ఎలా ఉందంటే ఇంటెస్టైన్ అంతా కూడా మొత్తం టైట్ మూమెంట్లో ఉంది. చాలా మెత్తగా ఉండాలండి, ఫ్లెక్సిబుల్ ఉండాలి బాగా.
హ్మ్. ఓకే.
ఆ హార్డ్ ఎండ్ ఉండకూడదు.
ఆ!
హార్డ్ ఎండ్ ఉందంటే దాని అర్థం ఏంటంటే, కాసేపు నా మాట దిగనుండు, అదేంటంటే ఈ ఇంటెస్టైన్లో మ్యూకస్ ఉంటుంది కదా లోపల ఒక పొర, ఆ పొర అబ్జర్వ్ చేసుకుందనుకోండి కిందకు వచ్చేస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే. ఆహా!
అది అబ్జర్వ్ చేసుకోలేదనుకోండి పైనుంచి వచ్చిందాన్ని మళ్ళీ తిరిగి పైకే తంతుంది.
ఆ! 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 ఏమంటారు యాసిడ్ ఎక్కువ ఫార్మ్ అవుతుందేమో.
ఈ యాసిడ్ ఉంది కానీ మీరు యాసిడ్ ఉన్నదానికి అది ఇస్తేనే వస్తుందిగా. ఇది ఆ నూనెలో వేసింది ఏమన్నా
హ్మ్. ఆ! శనగపిండి నాకు పట్టలేదు.
వద్దండి, మానేసేయండి.
శనగపిండి
శనగపిండి తినాలన్నంత అవసరం ఏంటి?
అది కూడా కల్తీ శనగపిండి వాడితేనే వస్తున్నట్టుంది. బయట ఫుడ్ తిన్నప్పుడు బయట శనగపిండి
బయట ఫుడ్ అసలు సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయండి.
అవాయిడ్ చేయాలా?
బయట ఫుడ్ ఏదైనా కానీ మీకు టేస్టీ సాల్ట్ అజినోమోటో వేస్తారు, వేసి ఆయిల్స్ కూడా చాలా తక్కువ దీంట్లో ఉన్నదాన్ని హై టెంపరేచర్లో వాడతారండి.
ఆ! ఏస్తున్నారు. అవునవును. కరెక్ట్.
నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానేనండి. మీరు ఇంట్లో ఏదైనా వడలు ఏదైనా వేసుకోవాలి సాయంకాలం ప్రయత్నం చేశారనుకోండి, అందులో పావు లీటరు అర లీటరు నూనె వేసుకొని సిమ్లో పెట్టి మెల్లిగా దాన్ని ఎచ్చబెడతారు.
హ్మ్. ఆ! అవునవును.
గ్రాడ్యువల్గా హీట్ అవుతుంది.
ఆ!
హీట్ అయ్యి హీట్ అయ్యి బాగా హీట్ అయిన తర్వాత కొన్ని నీళ్ళు చుక్కలు ఎలా చల్లి తగినంత పస్సు అనే సౌండ్ వస్తుంది కదా కొంచెం, అప్పుడు వేస్తారు.
ఆ! అవునవును. ఆ! అవును.
అవి వేసినప్పుడు ఏంటంటే అందులో ఉన్నటువంటి ఆయిల్ ఇది ఎక్కువ లాగేసుకోదండి.
ఆహా! ఓకే. ఓకే.
పైన కూడా మీకు కలర్ షేడ్ అది రాదు.
ఆ! అవును. కరెక్టే.
ఇంట్లో వేసింది తిన్నాడే బాగుంటుంది.
ఇంట్లో తినడానికి బానే ఉంటది.
అవి ఇంటి దగ్గర ఒక అర డజన్ తినండి అన్న మీరు ఒక్కసేపటికి మీకు మళ్ళీ ఏదైనా తినాలని ఇది వస్తుంది.
ఆ! అనిపిచ్చిద్ది. అవునవును.
అదే బయట తెచ్చేదానికి వాడు ఏం చేస్తాడంటే ఆ బాణాలు ఇలాంటిది పెడతారు కదా దాని మీద, ఆ పెట్టడంతో హైలో పెడతాడు.
ఆ! ఆ! ఆ!
ఎందుకంటే తొందరగా అయిపోవాలి.
అవునవును. ఆ!
లోపలిది సరిగ్గా ఉడకకపోయినా పైది మాత్రం మొత్తం గోల్డ్ కలర్ వచ్చేసేయాలి.
ఆ! బయటది మాత్రం ఎర్రగా వచ్చింది.
వేడివేడిగా ఉంటుంది.
క్రిస్పీగా వచ్చింది. ఆ!
దాని మీద ఏదో వేస్తారు కదా సాసులను ఇవన్నీ, ఏ పొడి మసాలా పొడి చట్నీ ఇదన్నీ దాని మీద మనం గమనించం.
పొడేస్తారు. మసాలా పొడి అనేస్తారు.
ఎందుకంటే మనం నలుగురు మాడుకుంటూ ఉంటాం.
ఆ! తింటా ఉంటాం. ఆ!
వేడిగా ఉంది కదా ఇది చల్లారిపోకూడదని గబగబా తినేస్తాం.
ఆ!
లోపలికి వెళ్ళి ఏం చేద్దంటే ఒక ముద్ద అయి కూర్చుంటుంది అనమాట అండి. అక్కడ కూర్చొని ఇది కింద దిగనవదు, పట్టేసినట్టు ఉంటుంది, ఇటు కాదు అటు కాదు.
ఆహా! ఓకే. ఆ! ఆ! ఆ!
దీనికే మీకు ఇప్పుడు మీరు వామిటింగ్ అవుతుందని చెప్తున్నారు కదా, వాంతి అయినట్టునే మీకు ఎంత ఫ్రీగా ఉంటుందో చూడండి.
ఆ! ఆ వాంతయినాక మళ్ళీ అది లోన అంతా కూడా తన్నేసినట్టుగా అసలు ఏం ఉంచదు ఇంకా. ఆ యాసిడ్ ఎక్కువ ఫామ్ అయ్యి అంతా బయటికి అంతా కొట్టేసినా కూడా అంటిల్ అన్‌లెస్.
అప్పుడు ఏమన్నా పుల్లగా వస్తుందా మీకు? తేనె పుల్లగా లేదు.
కానీ నాకేమనిపించిందంటే ఈ గొంతు ఈ పార్ట్‌లో కొంచెం మంట అనిపించి అట్లా మామూలుగా మనకి వస్తుంటాం కదా, వాంతి అయినప్పుడు ఏమంటే చేదు వచ్చి వాంతి వస్తుంటాం కదా, ఊసినప్పుడు చారా పడతా ఉంటుంది కొన్ని కొన్ని సార్లు.
అంటే వారంలో ఒకసారి పడుతుంది అంటారా?
వాంతి అయినప్పుడు. వాంతి అయినప్పుడు అంటే నాకు ఎప్పుడైతే
వాంతి అయినప్పుడు అంటే అదే ఎప్పుడు 15 రోజులకు ఒకసారా, 10 రోజులకు ఒకసారా, 20 రోజులకు ఒకసారా, లేకపోతే ఇటువంటి పండ తిన్నప్పుడైనా అంతే.
నాకు లాస్ట్ టైం పండ తిన్నప్పుడేనండి. పండ తిన్నప్పుడే నాకు సామాన్యంగా వాంతి ఎప్పుడైద్దంటే ఎప్పుడన్నా ఇలాంటి పండు తిన్నప్పుడు, బయట ఫుడ్ తిన్నప్పుడు వాంతి అయిపోతుంది.
మీరేం చేస్తారంటే సాధ్యమైనంత వరకు వాటరు మీ ఫుడ్ మీరు క్యారీ చేయండి.
ఆ, ఆ,
This is the best method.
ఆ,
కాన్బట్ పొజిషన్ వస్తే అటువంటి నూనెలో దేవుని గట్ట కాకుండా ఊరికే డ్రైగా ఉన్నాయి పుల్కా ఇదే అదే అటువంటిది ఏదైనా ఊరికే లైట్గా కర్రీ ఈ టచ్ చేసి తీసుకుని ఆపేసేయండి, అంతేగాని ఎక్కువ చేయొద్దు మీరు.
ఆ, ఆ, ఆహా, ఆ,
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మెడిసిన్ ఇమ్మంటారా మరి? ఇది ఒక 2-3 నెలలు వాడాలి మీరు కంటిన్యూగా, 2-3 నెలలు దీనికి మీకు ఆ యాసిడ్ ఏదైతే ఉంటుందో హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉంటుంది మన దగ్గర ఇక్కడ.
ఆ, ఆ, దేనికండి దీనికండి ఎట్లాగా చేస్తాను. యాసిడ్.
ఈ యాసిడ్ పైన ఒక వాల్వ్ ఉంటుంది, ఒక చిన్న పొరలాగా.
ఆ, ఆ, ఆ,
అది ఎంత కావాలి లోపలికి వెళ్ళిన దాన్ని తీసుకొని దాన్ని హీట్ బర్న్ చేసి లోపలికి పంపించాలి.
ఆ, ఆ,
ఇది బర్న్ చేసి కెపాసిటీ తగ్గి ఏం చేస్తుందంటే ఈ వాల్వ్ పైకి వదిలేసి పైకి వచ్చేస్తుంది.
ఆ, అది ప్రాబ్లం.
అది ఈ పైకి రాకుండా దాన్ని గట్టి చేయాలి.
పసర్లాగా వస్తుంది.
దాన్ని గట్టి చేయాలి. పసుపు పచ్చగా వస్తుందా మీకు, ఆకుపచ్చగా వస్తుందా, తెల్లగా వస్తుందా తెమడ?
ఆ, అది తిన్న ఫుడ్ వస్తుంది కదండి బయటకు పోసిన వచ్చినప్పుడు అది ఏం తిన్నా అదంతా వచ్చేస్తుంది.
అన్నం తిన్నప్పుడు ఎప్పుడైనా అలాగే వద్దా మీకు? రాత్రి లేట్ నైట్ భోజనం చేశారనుకోండి, సపోజ్ ఏదన్నా నాన్ వెజ్ అది ఇది కలిపి పొద్దున్నే ఈ టంగింగ్ చేస్తుంటప్పుడు ఏమన్నా వస్తుంది ఇది?
ఆ, ఆ, అట్ట కూడా రాదండి, అట్ట కూడా రాదండి. కేవలం ఏంటంటే ఎప్పుడన్నా బయట తిన్నప్పుడు వెంటనే చెప్పేసిద్ది. తిన్నా ఒక గంట అయిపోయినా అరిగిపోయినామంటే ఇంకా అది స్టార్ట్ అయిపోద్ది అనమాట.
అదే నేను ఇస్తాను మీకు, ఇది ఈ మెడిసిన్ కంటిన్యూ చేయండి. మీకు సైడ్స్ ఏమున్నాయి చెప్పండి, ఏమన్నా డ్రింకింగు, స్మోకింగు ఇవి అవి అటువంటి
డ్రింక్ అప్పుడప్పుడు
అప్పుడప్పుడు అంటే ఈ ఆల్టర్నేట్గా వీక్లీ ట్వైస్ అనుకోవాలా, థ్రైస్ అనుకోవాలా?
నెలకు ఒకసారి లేకపోతే 6 మంత్స్కి ఒకసారి.
అది పెద్ద విశేషం ఏం కాదు. అది లేట్ నైట్ ఫుడ్ మీకు కుదరదు. First of all
అది నాకు పడదు. అవును.
late night food అసలు కుదరే కుదరదు.
నాకు కూడా అంత డైజెస్ట్ అవ్వదు.
మీరు డ్యూటీ ఏం చేస్తారు, జాబు సాఫ్ట్వేర్ చేస్తారు కదా, ఆ 7:30కో 8కో 8:30కో ఆ బాక్స్ తీసుకుని తినేసి అప్పుడు మళ్ళీ మీరు వర్క్ కంటిన్యూ చేయండి.
సాఫ్ట్వేర్ చేస్తాను. ఆ,
ఒక 5-6 రోజులు మీకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, ఓ వారం పోయిందా సెట్ అయిపోతుంది, సెట్ అయిపోతుంది.
ఆ, ఆ, ఓకే. ఆ.
నేను ఈ వామిటింగ్ రాకుండా, ఈ సెన్సేషన్ ఇది రాకుండా అని ఇస్తాను నిదానంగా.
ఇంకోటి ఆ, ఆ, ఆ,
అవి వాడుకోండి, అవి వాడుకుంటే మీకు కొంచెం కంట్రోల్ అవుతుంది.
ఆ. నేనేంటంటే ఇది ఇది నాకు నా భయం ఏంటంటే ఇది ఏమన్నా ప్రాబ్లం అయిద్దా, సార్ ఏమన్నా ఆహా.
ఏం లేదండి, ఇక్కడే ఉందండి ప్రాబ్లం, మళ్ళీ ఉన్నది ఇక్కడే.
సార్ ఎందుకు వస్తుందని
ఆ చారు అది బలవంతంగా మనం తీసుకుని చేస్తాడు పక్క నుంచి ఈ నాళాల్లో అంతా పేగులకి రక్తం ఉంటుంది కదండి, దాని తాలూకే తప్ప మీకేం డిసీజ్ సంబంధించింది కాదు.
రాసుకొని వస్తుందా, నరం ఏమైనా బ్లాస్ట్ అవుతుందా? ఆ, ఆ, ఆ. ఓకే.
మీకు ఉన్నది రెండే, ఎసిడిటీ,
ఆ, ఆ, ఎసిడిటీ.
ఎసిడిటీ అనేది కంప్లీట్. ఎసిడిటీ అనేది వస్తుంది. గ్యాస్ట్రిక్ అనేది వేరు, ఎసిడిటీ అనేది వేరు.
ఓకే.
ఇది రెండు ఒక ఘాటన కట్టేయకూడదు మనం.
అవునవును.
కిందకి వెళ్ళిన తర్వాత వచ్చేది అపానవాయు కింద పోయేది ఒక రకం, పైన తేనె పోయి వచ్చింది ఒక రకం.
ఓకే.
ఈ రెండింటికి కాంబినేషన్ కరెక్ట్ లేనప్పుడు, కాంబినేషన్ కరెక్ట్ ఉన్నప్పుడే తినేస్తే కింద దిగిపోతుంది.
అవును.
కొంచెం ఏమన్నా స్పీడ్గా తిన్నాం అనుకోండి, పడని తింటే తేనుపు వస్తుంది.
తేనుపు వస్తుంది.
అది కూడా కాదు, ఒక 2 గంటలు పోయిన తర్వాత కింద నుంచి గాలి పోతుంది అపానవాయువు. అది కావట్లేదు, ఇది కావట్లేదు.
అవును.
తీసుకున్నటువంటి పదార్థాన్ని మళ్ళీ తిరిగి బయటికి తోసేస్తుంది.
అది పడన వస్తుంది.
అంతే కదా, అది మాకు అర్థమవుతుంది.
అంతే, అది వస్తుంది. కాకపోతే ఏంటంటే చారతో వస్తుంది.
ఆ చార ఎక్కువగా మళ్ళీ రిటర్న్ చేస్తున్నాం కాబట్టి అది కాదు కాబట్టి అది ఊర్ధముఖంగా మళ్ళీ రావడానికి వీల్లేదుగా.
ఆహా! ఓకే. ఆహా! ఓకే.
మనం నోటి నుంచి ఏది తీసుకున్నా మళ్ళీ కిందకి మలమూత్రం ద్వారానే పోవాలి తప్ప మళ్ళీ రిటర్న్ రావడానికి లేదు.
అవును.
అది డిఫరెన్స్ వేలో అవుతుంది కాబట్టి దానికి
ఇంకోటి హార్ట్ ఈ పక్కన ఉంది కదా, ఇక్కడ అప్పుడప్పుడు కొంచెం షాక్ వచ్చింది, అది ఏమంటారు దాన్ని, సురక్ అన్నట్టు ఉంటుంది.
అదేలేండి.
సురక్ అన్నట్టు ఉంటుంది. మళ్ళీ అనుకున్నప్పుడు మళ్ళీ మామూలుగానే ఉంటుంది.
అది మజిల్స్లో ఉన్నటువంటి కొంచెం
అది నరాల్లో ఉన్నట్టు.
నరాల్లో కాదు, నరాలు వేరు, మజిల్ వేరు. మజిల్ అంటే కండే కదా.
ఈ పక్క అంతా ఈ గుండె పక్క, నాకు ఈ పక్క ఏమనిపించదు.
ఇందులో రక్తం ఉంటుంది, ఇది ఏదైతే నరం ఉందో దాంట్లో. అది కాకుండా కండలో కూడా రక్తం ఉంటుంది.
ఓ ఓకే ఓకే.
సపోజ్ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, వాడు మటన్ చికెన్ కొడుతున్నాడు అనుకోండి, ఆ కండ మొక్క కొట్టినప్పుడు మరి అందులో కూడా బ్లడ్ వస్తుందిగా. అలాగే బ్లడ్ మొత్తం కంప్లీట్ ఉంటుంది. ప్లస్ గుండె శుద్ధి చేసి, ఈ గుండె శుద్ధి చేయడానికి మెయిన్ రీజనే మన లంగ్స్, ఊపిరితిత్తులు. ఊపిరితిత్తుల నుంచి వెళ్ళిన గాలి దాన్ని ప్రాణవాయువు దానికి బాగా అందించి ఆ రక్తాన్ని శుద్ధి చేసి కొంచెం భాగం మెదడుకు గాను, కొంచెం భాగం కింద శరీర భాగానికి గాను పంపిస్తుంది.
నాకేమనిపిస్తుంది అంటే ఇక్కడ కండలాగా వచ్చిందనమాట. కండ ఏమన్నా ప్రాబ్లం అని
అది ఏం కాదు.
ఇక్కడ కొవ్వు కండలాగా వచ్చింది.
ఇది మెత్తబడిపోవాలండి ముందు, ఇది మెత్తబడిపోవాలి.
ఇదేం ఈ కండ నొప్పి లేదు కాదు, కొవ్వు కండేనా?
ఏముండదండి, దానికి సంబంధం ఏం లేదు, సంబంధం ఏం లేదు. పైగా మీరు అనుకునేది గుండె అక్కడ ఉండదు,
గుండె అక్కడ ఉండదు, కానీ సురక్ అనేది అప్పుడప్పుడు.
గుండె అక్కడ ఉండదు. ఇంకా వెనక భాగానికి వెళ్ళి ఊపిరితిత్తులు ఉంటాయి.
ఆహా! ఓకే.
గుండె కూడా మీరు అనుకునేది ఇక్కడ ఉంటే ఇక్కడ ఈ ఎడమ వైపు ఇక్కడ గుండె లేదండి, ఇక్కడ ఉంది.
ఓ గుండె ఇక్కడ ఉంటుందా?
దీనిపైన కంసం మరి పక్కటెముకలు
అంతేనా?
లోపలే ఉంది కదా, మీ పైన ఏం లేదు.
అవునవును, లోపలే ఉంది.
గుండె అంటే మాడితే మనం ఎలాగంటాం, కాదు.
ఇలా
ఇవి వచ్చి మజిల్ పెయిన్స్, గ్యాస్ట్రిక్ పెయిన్స్ అన్నీ కూడా దానికే కట్టేస్తున్నాం మనం.
అది అర్థం కావట్లేదు దేనికి.
నాకేదో మన నొప్పి వచ్చింది, ఇది అయింది, అది అయింది, మా వాళ్ళకి ఎవరికో అలాగే అయింది, ఇలాగే అయింది అన్నీ దృష్టిలో పెట్టేసుకుంటాం.
ఈ మధ్య ఎక్కువ వస్తున్నాయి.
లేనిపోని బరువు అంతా మోయడానికి ప్రయత్నం చేస్తాం.
నేను ఇలా కూర్చుంటా కదా పొజిషన్లో, అప్పుడు ఏ నుంచి ఇదంతా ఇక్కడ ఇక్కడ దగ్గర ఇది నొప్పి. ఎందుకోసం ఈ జాయింట్ అక్కడ అంటే నేను ఎక్కువ కూర్చొని కూర్చొని ఉంటా ఎక్కువ.
ఇప్పుడు మీకు మెయిన్గా కావాల్సింది ఏంటంటే రక్త శుద్ధి కావాలి, రక్త వృద్ధి కావాలి. ఈ గ్యాస్ట్రిక్ అనేది ఈ అపానవాయువు కిందకి వెళ్ళిపోవాలి, లేదంటే తేనె బయటకు వచ్చేయాలి. మీరు అప్పుడు దాకా రసాలతో సంబంధించినటువంటి ఆహారం తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి మీరు, అంతే తప్ప స్పైసీలు వద్దు.
మసాలా
స్పైసీలు కొన్ని రోజులు తగ్గించండి, మీకు తెలిసిపోతుంది. ఆ కవాటం మళ్ళీ కరెక్ట్గా కూర్చుంటుంది. ఈ పెయిన్స్ ఏం రావు, ఈ వామిటింగ్స్ రావు. వామిటింగ్స్ వస్తున్నాయంటే దాని అర్థం ఏంటంటే అదే తినేయమని కాదు, వామిటింగ్ రాకుండా వేసుకుని ఇది చేయడం వల్ల కరెక్ట్ కాదు అది. రెండోది ప్యాన్ పార్టీ కూడా కంటిన్యూస్గా వాడి డ్రగ్ కాదు.
నేను అది జస్ట్ వాంతి 1 or 2 days వాడతాను, క్లియర్ అయిన తర్వాత దాన్ని ఆపేస్తాను.
అదేనే ఎందుకు మీ ఏజ్కి అక్కర్లేని పనులు ఇవన్నీ కూడా.
అదే అదే దీర్ఘకాలికంగా వాడే వాడికి అది ఉపయోగం.
అక్కర్లేదు. ఈ మాలాగా ఏదో ఏజ్ అయిపోయిన వాళ్ళకి ఇంకేదో తప్పదు కాబట్టి ఏదో అది ఇది నాటకాలు ఆడతాం, కానీ మీకు అక్కర్లేదు.
అదే ఓకే.
మీదేంటంటే మీ డ్యూటీ టైమింగ్ చేయాలి తప్పదు. రెండోది ఏంటంటే రీజనబుల్ అయిన ఫుడ్ తీసుకోవాలి, దాంతో మీకు కొంచెం సరి అవుతుంది.
ఈ పెయిన్ అండి, బ్యాక్ పెయిన్, ఇది కూర్చొని కూర్చొని ఎట్లా ఎట్లా కూర్చుంటాను కదా.
అది పోద్దండి.
ఈ మధ్య ఎక్కువ ఫోన్ చూడటం అలవాటు అయినట్టుంది అది
మీరేం చేయాలంటే కనీసం ఒక గంట గంటన్నరకైనా లేచి కాస్త అటు ఇటు తిరిగి మళ్ళీ కూర్చోవాలి.
అని అనుకుంటాము, కానీ ఆ పనిలో పడ్డప్పుడు అంత అది అట్లా సరిపోతూ ఉంటుంది.
అంటే రక్త ప్రసరణ తగ్గుతుంది కదా, రక్త ప్రసరణ పెంచాలని చూస్తాం మేము. రక్త ప్రసరణ పెంచేప్పుడు ఇది చేస్తామండి. నేను రెమెడీలు ఇస్తాను. తేనె వాడాలి మీరు, నెయ్యి వాడాలి కంపల్సరీగా. తేనె కంటిన్యూస్గా వాడాల్సిందే, నెయ్యి కంటిన్యూస్గా వాడాల్సిందే.
తేనంటే మామూలుగా హాట్ వాటర్లో తీసుకుంటాను.
హాట్ వాటర్ ఏం అక్కర్లేదు, మీరు డైరెక్ట్ తీసుకోండి.
డైలీ ఒక 2 స్పూన్స్
మీరు పొద్దున్న ఒక 2 చెంచాలు, సాయంకాలం ఒక 2 చెంచాలు తేనె తీసుకోవచ్చు.
తేనె తీసుకున్నాను.
తర్వాత నైట్ కాకుండా మీరు ఒక 2-3 చెంచాలు నెయ్యి తీసుకోవాలి కంపల్సరీగా తీసుకోవాలి.
నెయ్యి తీసుకోవాలి.
అది కాకుండా గ్యాస్ట్రిక్ నేను మెడిసిన్ ఇస్తాను, ఆ పెయిన్ అనేది రాకుండా ఇస్తాను, మళ్ళీ వామిటింగ్ రాకుండా ఇస్తాను. ఏమంటారా మరి? పొద్దున్న లేచి మీరు బ్రష్ చేసుకున్న వెంటనే 2 స్పూన్స్ తినేయడమే డైరెక్ట్గా.
తినే
వేడి నీటిలో అది వేయొద్దండి, వేడి నీటిలో వేయకూడదు. ఈ ఒరిజినల్ తేనె అనేటప్పుడు ఇది రక్తశుద్ధికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనమాట. మీకు ఆ మజిల్ పెయిన్స్ ఏమున్నాయి అటువంటివన్నీ కూడా తగ్గిస్తుంది. తర్వాత ఫుడ్లో కూడా ఇది నేను చెప్పిన ప్రభావం ఎప్పుడు ఉంటుందంటే అదే తేనె.
తేనె అండి తేనె.
తేనె
వెళ్దామా? అది తీసుకుని వెళ్దామా?
నెయ్యి ఇది పొద్దున్న ఒక 2 చెంచాలు మీరు తీసేసుకోవాలి. దీన్ని మళ్ళీ వేడి చేయొద్దు. మీరు ఇడ్లీ తింటారా, ఇడ్లీ మీద వేసుకోండి. అలాగే లేదు దోశ తింటారా, దోశ మీద వేసుకోండి.
దోశ
దోశ మీద వేసి కాల్చొద్దు,
ఊరక తినేటప్పుడు దాన్ని వేసుకుని తినేయాలి.
అంతే. కాలిస్తే మళ్ళీ రీహీట్ అవుతుంది. ఒకసారి హీట్ అయిపోయింది ఆల్రెడీ అది, మళ్ళీ ఇంకొకసారి దాన్ని హీట్ చేయకండి.
దీనికి ముందు, ఈ తేనెకి దీనికి ముందు ఇది ఒక చెంచా తినేసేయండి డైరెక్ట్గానే.
ఇదేంటండి
ఇది మొత్తం కంప్లీట్ మీకు దాంట్లో ఉన్నటువంటి గ్యాస్ట్రిక్ అంతా క్లియర్ చేస్తుంది.
ఇది?
అది టీ స్పూన్ ఉంటుంది కదా, టీ స్పూన్లో ఆఫ్ వేసి చప్పరించేయండి. నీళ్లు తాకండి, తాగొద్దు.
ఇలా
ఆ లాలాజలంతో ఈ లోపల ఉన్న సలైవాతోటే అది ఇదవనివ్వండి. మీకు నొప్పి అంటున్నారు కదా, వెనకాల ఏదో కొంచెం వస్తుంది అంటున్నారు కదా, ఆ బ్యాక్ పెయిన్ అక్కడ ముందు నిమ్మకాయ రాయండి.
బ్యాక్
ఆఫ్టర్ 15 మినిట్స్ ఇది రాయండి. ఇది జెల్ ఉంటుంది ఇందులో, ఇది రాయండి.
అంటే నిమ్మకాయ రాసి దీన్ని జస్ట్ అక్కడ మసాజ్ చేసుకుంటారు.
నిమ్మకాయ రాసిన తర్వాత 10-15 నిమిషాల తర్వాత ఏమండి
ఒక టాప్ సరిపోయిందా?
ఇది ఇదా సరిపోద్దండి, కొంచెం సరిపోతుంది.
అంతేనా?
అది వాడుకుంటారంటే వాడుకోండి. మా దగ్గర ఇదేంటంటే చిన్న ఈగల తేనె, ఇందులో పెద్ద ఈగలు చిన్న ఈగలు అని ఉంటాయి, రెండు ఈగల్లో.
తేనె
మీరు అది వాడుకుంటే అది వాడుకోండి, నాకు అభ్యంతరం ఏం కాదు.
తేనె మా ఇంటికాడ నుంచి విలేజ్ తేనె ఉంది.
వాడుకోండి. లేకపోతే అది మంచిది అయితేనే, బ్రాండెడ్ తేనె అయితే పనిచేయదండి.
వద్దులే.